వాట్సాప్లో వస్తున్న మెసేజెస్ కానీ లేదా పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ని కానీ బేస్ చేసుకుని నేను ఇంత క్లారిటీగా మీకు చెప్పగలుగుతున్నానండి. సో మీరు అందరూ కూడా అట్లాగే మీ లైఫ్లో చేంజెస్ చూడాలని నేనైతే హ్యాపీగా యూనివర్స్ని కోరుకుంటున్నాను. మీరు కూడా మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రీడింగ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో ఇప్పుడు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ మీకు ఫార్వర్డ్ చేస్తుంది, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది రీడింగ్లో చూసేద్దామండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. సో లైఫ్లో మంచి ఛాలెంజెస్ పొజిషన్లో మీరు ఉన్నారంట. అంటే మీకు రావడం కానీ చాలా అంటే ప్రతిదీ కూడా ఛాలెంజింగ్గా ఉంటుందంట. ఒక ప్రాబ్లమ్, ఒక పని వచ్చిందంటే అది మీకు చాలా ఛాలెంజ్ లాగా అనిపిస్తుంది. దానికోసం దాని నుంచి ఎలా బయటపడాలి, అసలు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఏదైనా కూడా ఆ ఛాలెంజెస్ నుంచి ఎలా బయటపడాలి అని మీకు ఒక ఆలోచన విధానం అనేది ఉంటుందంట. అండ్ యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇలాంటి ఛాలెంజెస్ని మీరు ఫేస్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారు. అంటే మీరు దేనికి భయపడిపోవట్లేదు, దేనికి బెదిరిపోవట్లేదు. మీకు ఎలాంటి ఛాలెంజెస్ అయినా మీలో ఆ క్యాపబిలిటీ, ఆ శక్తి ఉంది అని చెప్తుంది. ఇండైరెక్ట్గా మీకు ఆ ఒక ఎలిజిబిలిటీ అనేది ఉంది. సో దాన్ని ఫేస్ చేయడానికి మీరు చాలా చాలా రెడీగా ఉన్నారు. అండ్ మీ ఆలోచన విధానం కూడా చాలా సూపర్ పవర్లో ఉంది అని చెప్తుందండి యూనివర్స్. నెక్స్ట్ ఎలా చెప్తుందంటే మీరు ఎదుర్కొనే ఛాలెంజెస్ మీకు ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతున్నాయి అంటేనంట, ఆ చేంజెస్ ఎలా ఉండబోతున్నాయి అంటే long term relationships and long term happy. అంటే రిలేషన్షిప్స్లోకి ఎంటర్ అయ్యారనుకోండి, అది లాంగ్ టర్మ్లో మీకు అంటే ఈరోజు రేపు హ్యాపీగా ఉండడం కాదు, మీ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే రిలేషన్షిప్ మీకు దొరుకుతుంది. అండ్ జాబ్, కెరియర్, బిజినెస్ ఇట్లాంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ వీటిలో చూసుకున్నట్లయితే మీరు ఇప్పుడు ఏదైతే స్ట్రగల్ కానీ బాధ కానీ ఛాలెంజ్ అంటే జాబ్లో కొంత ఛాలెంజెస్ ఉన్నాయి, కొంత ఫేస్ చేస్తున్నాం, కొంత మాకు మేము మమ్మల్ని మేమే ప్రూవ్ చేసుకోవడానికి లేదా బిజినెస్లో మమ్మల్ని మేమే ప్రూవ్ చేసుకోవడానికి ఛాలెంజెస్ని ఎదుర్కొంటున్నాం అని అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతున్నాయంటే లాంగ్ టర్మ్లో మీ యొక్క లైఫ్ స్టైల్ని మారుస్తూ మీకు హ్యాపీనెస్ని తెచ్చి పెట్టే విధంగా ఉండబోతున్నాయి అనేది యూనివర్స్ మెసేజ్ పంపిస్తుందంట. అంటే ఎలా ఉందంటే ఒక న్యూ అంటే ఒక షైనీ సన్, అంటే సూర్యుడు యొక్క ప్రకాశం ఎలా వెలుతుర్ని మనకి చీకటి అంటే మనకి ఏమీ కనిపించదు, అదే సూర్యోదయం అవ్వంగానే ఒక బ్రైట్ ఫీలింగ్ వస్తుంది. ఒక ఎర్లీ మార్నింగ్ మనకి ఎలా ఉంటుంది, చక్కగా ఒక కొత్త ఎనర్జీతో మనం లెగుస్తాం. అలాంటి ఎనర్జీ మీ లైఫ్లో బిగిన్ అవ్వబోతుంది. ఒక న్యూ ఎనర్జీ మీ లైఫ్లో బిగిన్ అవ్వబోతుంది. దానికోసమే ఈ ఛాలెంజెస్ అన్నిటినీ మీరు ఫేస్ చేస్తున్నారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. యూనివర్స్ ఇచ్చే ప్రతి మెసేజ్ని కూడా మీరు చక్కగా తీసుకోండి. మీ లైఫ్లో ఒక మంచి వండర్స్, అంటే అసలు ఊహించలేనట్టి అద్భుతమైన మార్పులను, అలాంటి చేంజెస్ని మీరు చూడగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఎమోషనల్ బాండింగ్స్ దొరుకుతాయి, మీరు అనుకున్న సక్సెస్ మీకు దొరుకుతుంది. ఇక్కడ చూసారా, కప్పులు ఎంజాయ్ చేస్తున్నారు. చాలా చాలా హ్యాపీ మూమెంట్స్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయి. అవి మీరు ఊహించలేని విధంగా, అంటే ఇప్పటి వరకు నేను ఇట్లా జరిగిపోయింది, నాకు అలా ఉంది, నాకు ఇట్లా ఉంది, నాకు ఏది కలిసి రావట్లేదు, లేకపోతే నాకు ఏదో ఈ ఛాలెంజెస్ నేను ఎదుర్కోలేకపోతున్నాను, నన్ను నేను ప్రూవ్ చేసుకోలేకపోతున్నాను, చేస్తున్నా నాకు ఇంకా ఏదో సాటిస్ఫాక్షన్ లేదు అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మీరు కోరుకున్నట్టు రిలేషన్షిప్స్ కానీ, కెరియర్ కానీ, బిజినెస్ కానీ, జాబ్ కానీ, మీరు దేంట్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, మీరు దేంట్లో కోరుకుంటున్నారో దాంట్లో ఒక సక్సెస్ని అయితే మీరు చూడగలుగుతారు. అది కూడా ఎలా ఉంటుందంటే ఒక బ్రైట్ సక్సెస్ అంట, నార్మల్ సక్సెస్ కాదు, బ్రైట్ సక్సెస్. అది కొత్త ఎనర్జీని మీ లైఫ్లో నింపబోతుంది అని చెప్తుంది యూనివర్స్. సో అందరూ కూడా ఆ సక్సెస్కి welcome చెప్పడానికి రెడీగా ఉండండి. రీడింగ్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఒక న్యూ ఎనర్జీ మీ లైఫ్లోకి రాబోతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతూ, అంటే న్యూ ఇయర్లో న్యూ ఎనర్జీ మీ లైఫ్లోకి రాబోతుంది అనే ఒక చక్కటి ఫీల్తో మీరు మీ వచ్చే ఎనర్జీస్ని అన్నింటినీ కూడా తీసుకోండి. యూనివర్స్ ఇస్తాను అని చెప్తుంది. మీ లైఫ్లో చేంజెస్ జరుగుతాయని చెప్తే 100% పక్కాగా జరుగుతాయి. కాకపోతే అవి వచ్చేటప్పుడు మీరు సాడ్గా బ్యాడ్గా ఉంటూ వచ్చే ప్రతిదాన్ని యూటిలైజ్ చేసుకోలేకపోతే దానికి ఎవరు ఏం చేయలేరు. సో ప్రతి ఆపర్చునిటీని యూస్ చేసుకోండి. యూనివర్స్ కూడా అదే చెప్తుంది. ఒక సెట్ అంటే ఒక దగ్గర చక్కగా సెటిల్ అయ్యి మీరు welcome చెప్పండి మీ న్యూ బిగినింగ్స్కి అని చెప్తుంది. అలా చెప్పగలుగుతారట. చెప్పండి అని చెప్పడం కంటే చెప్తారు అని చెప్తుంది. అంటే ఇక్కడ చూసారా, ఒక అమ్మాయి చాలా చాలా సన్ రైజెస్లో, అంటే ఎర్లీ మార్నింగ్ సన్ రైజెస్లో ఒక హ్యాపీ ప్లేస్లో ఒక మంచి ఫీల్తో కూర్చుని ఒక ఎంజాయ్మెంట్, ఒక ఫ్లవర్ బొకేతో ఒక ఎంజాయ్మెంట్ మోడ్లో కూర్చుని, అంటే ఒక హ్యాపీ మూమెంట్స్ మీ లైఫ్లోకి మీరు welcome చెప్పబోతున్నారు. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, జాబ్లోనైనా, బిజినెస్లోనైనా, దేనిలోనైనా కూడా అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. Welcome enjoy ఎప్పుడు చేయగలుగుతారు? Welcome అంటే అది మన లైఫ్లోకి వచ్చినప్పుడే మనం దానిని ఎంజాయ్ చేయగలుగుతాం. సో అట్లా జరుగుతుంది అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే డేరింగ్, మీ యొక్క ధైర్యం కానీ, మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ కానీ మిమ్మల్ని మీకు అందరి మధ్యలోనూ ఒక కొత్తగా చూపించుకోగలుగుతారు. లేక ఇంకా అందరినీ అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మీ యొక్క మైండ్ సెట్, మీ యొక్క డేరింగ్ డెసిషన్స్, మీ యొక్క ఎనర్జీ స్కిల్స్, మీ చార్మింగ్ అందరి మధ్యలో మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకునే విధంగా ఉంటుంది. అంటే అందరి మనసులో కూడా మీకంటే ఒక మంచి ఒపీనియన్ కానీ, ఆ పలానా పర్సన్ అంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళు మాట్లాడే విధానం బాగుంటుంది, లేకపోతే వాళ్ళ బిహేవియర్ బాగుంటుంది, లేకపోతే వాళ్ళ క్యారెక్టర్ బాగుంటుంది, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి, ఇట్లా అన్నమాట. చక్కగా వాటన్నిటిని కూడా అందరూ అంటే మీలో ఏదైతే గుడ్ క్వాలిటీస్ ఉన్నాయో వాటిని అందరూ ఇష్టపడతారు, వాటి గురించి అందరూ కూడా అట్రాక్ట్ అవుతారు అనేది చెప్తుంది. అంటే అంత మంచి చేంజెస్ మీ లైఫ్లో వస్తున్నాయి అంట. అండ్ ఇంకా ఎంత చూస్తున్న వాళ్ళు బాగా ఎనర్జీని కనెక్ట్ చేసుకున్నారండి ఎవరో, కానీ సేమ్ అన్నీ ఒకేలాంటి ఎనర్జెటిక్ కార్డ్స్ అన్నీ వస్తున్నాయి. ఒక న్యూ స్పార్క్ అంట, మిమ్మల్ని చూస్తే అట్రాక్ట్ అయిపోతారంట, ఒక న్యూ స్పార్క్ బిగిన్ అవుతుందంట. ఇక్కడ చూస్తున్నారా, ఒకలాంటి ఎమోషనల్ బాండింగ్లో కానీ, మీ యొక్క కెరియర్లో కానీ, జాబ్లో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ మీరు అందరిని అట్రాక్ట్ చేయగలుగుతారు. మిమ్మల్ని చూస్తే చాలు ఒక న్యూ స్పార్క్ అనేది బిగిన్ అవుతుంది అని చెప్తుంది. అంటే ఒక స్పార్క్ని మీరు పట్టుకోగలుగుతారు, అలా ఉంటారు. ఒక స్పార్క్ అంటే ఎలా అంటే ఒకరి దగ్గరికి వాళ్ళని చూస్తే ఏదో ఒక డిఫరెంట్ ఫీలింగ్ వస్తుందండి. అందరిలాగా కాకుండా ఏదో ఒక మంచి ఒపీనియన్ వస్తుంది, లేకపోతే వాళ్ళని చూడాలనిపిస్తుంది పదే పదే, లేదా వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది, లేదా వాళ్ళకి అట్రాక్ట్, వాళ్ళ వర్క్కి అట్రాక్ట్ అవ్వాలనిపిస్తుంది, ఇట్లా అనిపిస్తుంది కదా, అట్లా ఉంటుందంట. మిమ్మల్ని చూస్తే ఒక స్పార్క్, ఒక మెరుపు మెరిసినట్టు, ఒక షైన్ అవుతున్నట్టు, అట్లా మీ చుట్టూ అలాంటి అంటే ఒక మంచి వైబ్రెంట్స్ అనేవి మీ చుట్టూ ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో వస్తాయి. ఉండటం వల్లే మీరు అందరినీ అట్రాక్ట్ చేయగలుగుతారు అని చెప్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీకు రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే సేమ్ డేలో రీడింగ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. సో ఇంకా ఏం చెప్తుందంటే యూనివర్స్, మిమ్మల్ని మీరు ఈ అన్నిటికి కోసం కూడా తయారు చేసుకుంటారంటే ఎలాగంటే ఇప్పటి వరకు ఏదైతే ఛాలెంజెస్, ఏదైతే ఆలోచనలు ఉన్నాయో వాటినన్నిటినీ కూడా మీ లైఫ్లో ఏదైతే స్ట్రక్ ఎనర్జీస్ ఉన్నాయో ఇప్పటి వరకు ఇవన్నీ పొందాలంటే మీ లైఫ్లో ఒక స్ట్రక్ ఎనర్జీలో మీరు ఇరుక్కుపోయి ఉన్నారు. వాటి నుంచి మిమ్మల్ని మీరు బయట పెట్టుకునేలాగా మోడిఫై చేసుకుంటారు, మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. నేను ఇలా మారాలి, నా లైఫ్ స్టైల్ ఇలా మారాలి, నేను ఇట్లా ఉండాలి, నేను ఆ విధంగా చేంజ్ అవ్వాలి అని మిమ్మల్ని మీరు చక్కగా మీ యొక్క స్ట్రాటజీని మార్చుకుని మీరు మోడిఫై అవుతారు. మోడిఫై అయిన తర్వాత మీ లైఫ్ స్టైల్ ఇట్లా చేంజ్ అవుతుంది అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. సో మీరు ఆ విధంగా చేంజెస్ అనేవి చూడగలుగుతారంట. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ప్రతి విషయాల్లోనూ కూడా ఒక సీక్రెసీని మెయింటైన్ చేస్తారు. చక్కగా అంటే ఏది లోపల అనుకుంటారో దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తారు. కానీ దాన్ని హడావిడి చెయ్యరు. ఒక హైలీ ఎలా అంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ లేకపోతే హైలీ బాగా ఒక మంచి మెచ్యూర్డ్ పర్సన్స్ ఎలా ఉంటారు, హైలీ మెచ్యూర్డ్ పర్సన్స్ ఎలా ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడరు. వాళ్ళు ఏం చేస్తున్నారో మనం అబ్జర్వ్ చేయాలి. అట్లా ఉంటుంది మీ బిహేవియర్, మీ స్టైల్, మీ యొక్క ఎనర్జీ కానీ ఆ విధంగా చేంజ్ అవుతుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే ప్రతిదాన్ని కూడా సీక్రసీ మెయింటైన్ చేస్తారు. మీ వర్క్లోనే ప్రతి విషయాన్ని కూడా మీరు ఎక్స్ప్రెస్ చేస్తారు. అంతేకాని మీ మాటలు చెప్పి ఇది నేను ఇలా చేయబోతున్నాను, నేను అలా చేయబోతున్నాను, నేను ఇట్లా చేస్తాను, ఇట్లా ఏముండదు. జస్ట్ ఒక మనకి చెప్తారు కదా పెద్దవాళ్ళు, మీ విజయమే అందరికీ మీ మీ ఉనికిని తెలియచేస్తుంది అని, అట్లా అన్నమాట. మీరు ఏం చేస్తున్నారో దానివల్లే మీరేంటి అనేది అందరికీ అర్థమయ్యేలాగా మీ యొక్క బిహేవియర్ ఉంటుంది. అంత ఇంకా ఎలా ఉంటుందంటే అది లోపలే లోపలే మీకు ఉంటుంది. బయటికి మాత్రం ఎక్స్ప్రెసివ్గా ఓ హడావిడి చేయడం, ఓకే ఇది చేయడం, ఇట్లాంటివి ఏమీ లేకుండా మంచి మైండ్ సెట్తో ఉంటారు, తెలివిగా ఉంటారు, సీక్రసీని మెయింటైన్ చేస్తారు, ఇట్లాంటివన్నీ చేస్తారు. అయితే కొన్ని కొన్నిసార్లు మీరు ఇంత సీక్రసీని మెయింటైన్ చేస్తున్నప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక్కొక్కసారి అంటే మీకు బాగా క్లోజ్డ్ సర్కిల్ ఎలా అనుకుంటారంటే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారంట. అసలు మీరు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. ఒక్కొక్కసారి ఇంపేషెన్స్ అయిపోతారంట. అంటే మీరు తీసుకునే, నేను ఆల్రెడీ చెప్పాను, మీరు సీక్రెసీని మెయింటైన్ చేస్తారు, మీరు ఏది కూడా బయటకి ఎక్స్ప్రెసివ్గా ఉండరు, ఏది కూడా బయటకు చెప్పరు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు మీ స్టెప్స్ మీరు వేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏమీ మమ్మల్ని అడగట్లేదు, ఏది మాతో చెప్పట్లేదు, ఏది మాతో షేర్ చేసుకోవట్లేదు అని ఒక ఒపీనియన్ అయితే ఉంటుంది. దాంతో ఎలా ఉంటుందంటే కన్ఫ్యూజ్ అవుతారు, ఇంపేషెంట్ అవుతారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా రన్ అవుతూ ఉంటాయి అనేది యూనివర్స్ అయితే చెప్తుందంట. అండ్ ఇంకా ఏం చెప్తుందో తెలుసా యూనివర్స్, మీ లైఫ్లో మీరు చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్. సో మీ ఎప్పుడు కూడా మీ స్ట్రెంగ్త్, మీ స్ట్రాంగ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా తగ్గించుకోకూడదు, తగ్గించకండి అని గట్టిగా చెప్తుంది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే మీ ఎనర్జీస్ని, మీ స్ట్రెంగ్త్ని డౌన్ చేసుకుంటారో, అంటే ఏదైనా విషయంలో ఎవరైనా impatience, confusion stage of minds అట్లా అన్నీ ఆల్రెడీ చెప్పాను. అట్లా అంటే మీరు వాళ్ళకి చెప్పట్లేదని వాళ్ళు ఇంపేషెంట్ అయిపోవడం, ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్లో ఏంటి మమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు ఇట్లాంటివి అనుకోవడం జరుగుతుంది అని. అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు ఏదైనా మీ స్ట్రెంగ్త్ని మీరు కోల్పోతే మిమ్మల్ని దబీమని లాగేయడానికి మీ యొక్క ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, అంటే మీ యొక్క బాగా గ్రోత్ని చూడలేని పర్సన్స్ ఉంటారు. అట్లాంటి వాళ్ళు, అట్లాంటి పర్సన్స్ ఎలా ఉంటారంటేనంట, మిమ్మల్ని ఎప్పుడప్పుడు డామినేట్ చేసేద్దామా, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని కిందకి లాగేద్దామా, లేకపోతే ఎప్పుడెప్పుడు వాళ్ళ కంట్రోల్లో పెట్టేసుకుందామా అన్నట్లు వెయిట్ చేస్తూ ఉంటారంట. ఖచ్చితంగా ప్రతి మనిషి లైఫ్లోనూ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. సో యూనివర్స్ ముందే తెలివిగా చెప్తుంది, మీ లైఫ్లో ఉన్నారని చెప్తుంది. ఉన్నారో లేదో నాకు మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది, ఎందుకంటే యూనివర్స్ ఇచ్చే ప్రతి కార్డ్ని అనలైజ్ చేసి మీకు చెప్తున్నాను. సో మీరు మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి, ఎందుకంటే నేను చెప్తుంది మీకు కనెక్ట్ అవుతుందా లేదా అనేది నాకు కూడా తెలియాలి కదా. సో కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. సో మీరు కామెంట్ చేయండి, నాకు ఇలాగా ఇట్లాంటి పర్సన్స్ ఉంటారు, చాలా చాలా బీ కేర్ఫుల్ అని చెప్తుంది. అంటే మీ ఎనర్జీస్ ఎప్పుడైనా, మీ స్ట్రెంగ్త్ ఎప్పుడైనా మీరు లాస్ అయితే వెంటనే మిమ్మల్ని కంట్రోల్ చేసేయడానికి చూస్తారంట, వెంటనే మిమ్మల్ని డామినేట్ చేసేయడానికి చూస్తారంట, వెంటనే మిమ్మల్ని ఉన్న పొజిషన్ నుంచి మిమ్మల్ని తప్పించేసి మిమ్మల్ని కింద పడేద్దామని చూస్తారంట. సో ఈ మైండ్ సెట్తో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ విషయంలో మీరు బీ అలర్ట్ అని చెప్తుంది యూనివర్స్. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ స్ట్రెంగ్త్ని మీరు లూజ్ చేసుకోకండి, మీ స్ట్రెంగ్త్ని మీరు పాడు చేసుకోకండి అని చెప్తుంది. ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్తుంది. మీరు ఎంత ఎఫెక్టివ్గా ఉంటారో, ఎంత స్ట్రాంగ్గా ఉంటారో, ఎంత కేపబుల్ పర్సన్గా ఉంటారో ఉండాలి. అంత మైండ్ సెట్తో ఉంటున్నప్పుడు ప్రతి ఒక్కరి ఆలోచన మిమ్మల్ని ఫాలో అవుతుందంట. ప్రతి ఒక్కరు, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా ఎలా ఉంటుందంటే అందరి ఆలోచనలు మీ చుట్టూ, ఎంత వీళ్ళు స్ట్రాంగ్ పర్సన్, ఏది జరుగుతున్నా ఎలా ఉన్నా వీళ్ళు ఏమి బయటపడట్లేదు, దేనికి తొనకట్లేదు, బెనకట్లేదు. నేను ఆల్రెడీ మీకు ముందే చెప్పేసాను, మీ క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే చాలా స్ట్రాంగ్ అండ్ ఒక ప్రెస్టిస్, హై ప్రెస్టిస్ అంటే హైలీ మెచ్యూర్డ్ క్యారెక్టర్ అని. అలాంటప్పుడు దేనికి కూడా ముందుగానే ఏమి బయటపడరు, పడొద్దని కూడా యూనివర్స్ చెప్తుంది. మీ స్ట్రెంగ్త్ని లాస్ చేసుకోకూడదని కూడా చెప్తుంది. ఇన్ కేస్ ఏదైనా సిచ్యువేషన్స్లో మీకు స్ట్రెంగ్త్ పోగొట్టుకునే సిచ్యువేషన్స్ చిన్న చిన్న, అంటే మన బాగా క్లోజ్డ్ సర్కిల్ ఏదైనా మనం చూసి ఏదైనా అన్నప్పుడు మనం కొంత ఏంటి వీళ్ళు మన వాళ్ళే మనల్ని ఇలా అంటున్నారు అనే ఒక చిన్న, పెద్దగా ఇష్యూస్ అవ్వాలి, చిన్న ఇష్యూ అయినా మన మనసు బాధపడుతుంది. ఆ టైంలో మనల్ని కంట్రోల్ చేయడానికి, మనల్ని డామినేట్ చేయడానికి వెయిట్ చేసే పర్సన్ పక్కనే ఉంటారంట. సో బీ అలర్ట్ అని చెప్తుంది. అందువల్ల మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు. సమ్ టైమ్స్ అప్పుడు మనకి కూడా చిన్న, ఎంత ఎనర్జెటిక్ పర్సన్ అయినా, ఎంత మెచ్యూర్డ్ పర్సన్ అయినా కొన్ని కొన్ని ఉంటాయి కదండి, ఫ్యామిలీ మెంబర్స్తో మంచి అటాచ్మెంట్ ఉంటుంది. వాళ్ళు ఏమైనా మనల్ని అర్థం చేసుకోకపోతే బాధపడతాం, లేకపోతే ఎవరైనా మన క్లోజ్ సోల్మేటే ఇట్లాంటి వాళ్ళ విషయంలో కొంచెం వీక్ అయ్యే ఛాన్స్ ఉంది. అలా వీక్ అయితే మాత్రం ఇబ్బంది పడతారు. సో మళ్ళీ మీరు మిమ్మల్ని మీరు ఎనర్జీ లెవెల్స్ని పెంచుకోండి, స్ట్రాంగ్గా ఉండండి అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా చెప్తుంది, మీ స్ట్రాంగ్ ఎనర్జీసే మీ చుట్టూ మిమ్మల్ని ఫాలో అయ్యే పర్సన్స్ని పెంచడం, మీ ఆలోచనలని ఎలా ఉన్నాయి అని వాళ్ళంతా మీ చుట్టూ తిరగడం, ఇట్లాంటి వాటికి ఆస్కారం అయితే ఇస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి. అంటే ఇంకా ఎలా చెప్తుందంటే ప్రతి విషయం కూడా మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దాన్ని మీరు పొందగలుగుతారు, చక్కగా హ్యాపీగా పొందగలుగుతారు. అదే పక్కన వాళ్ళకి ముందు అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటుంది. అంటే వీళ్ళు ప్రతీది అనుకున్న ప్రతీది చేసేస్తున్నారు, అసలు ఎట్లా చేయగలుగుతున్నారు, వీళ్ళకి అసలు ఎనర్జీ లెవెల్స్ ఎలా వస్తున్నాయి అనే ఆలోచన వాళ్ళలో ఉంటుందంట. సో మీ ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా చాలా ఎక్కువ ఉంటాయి. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఏదైనా కూడా మీ ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అసలు మీరు ప్రతి విషయాన్ని కూడా ఒక కేపబుల్ పర్సన్ లాగా మీరు మీ ఎమోషనల్ నీడ్స్ని మీరు ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడ కూడా దేనికోసం మీరు ఆగే సిచ్యువేషన్స్ ఉండవు అని. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే కొన్ని ఏదైతే పాస్ట్లో మీకు డీప్ ఇష్యూస్ అనేవి జరిగినాయో, డీప్ ఇష్యూస్ అంటే ఎవరైనా మీ పర్సనల్ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం, ఫస్ట్ నేను చెప్పాను ఛాలెంజింగ్స్ అని, అట్లాంటి ఇష్యూస్ ఏవైతే జరిగినాయో వాటన్నిటినీ కూడా మీరు సమ్టైమ్స్ అప్పుడప్పుడు మీకు పలానా విషయం వలన నేను పలానా వ్యక్తి వలన నేను ఇలా బాధపడ్డాను, పలానా విషయంలో నేను ఇట్లా ఫీల్ అవ్వాల్సి వచ్చింది, పలానా పర్సన్ నన్ను ఇలా హర్ట్ చేశారని సమ్టైమ్స్ మీకు అవి గుర్తుకొచ్చి బాధపడే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయంట. అంటే మనం దేన్ని మర్చిపోం కదండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్కలా ఉంటాం. సో అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలి అనే ఒక మెచ్యూరిటీ అయితే మీకు ఉంటుంది. అట్లాంటి మెచ్యూరిటీ అయితే మీకు ఉంటుంది అనేది యూనివర్స్ అయితే చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే కొత్తగా మీరు ఏదైతే చేస్తున్నారో ప్రతి డెసిషన్ని మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఒబే చేసేలాగా మీ ఒక అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవుతుంది. అంటే మిమ్మల్ని చూస్తారు, మీతో అట్రాక్ట్ అవుతారు. ఒక మీరంటే ఒక ఇష్టం అనేది మీ క్యారెక్టర్ వల్ల కానీ, మీ యొక్క ఆలోచన వల్ల కానీ, మీ లేకపోతే మీరు చేసే పనులు, వర్క్ యాటిట్యూడ్స్ ఇవన్నీ కూడా మిమ్మల్ని మీకేసి అందరినీ అట్రాక్ట్ చేసే విధంగా ఉంటాయి. అండ్ వాళ్ళు ఏంటంటే మీరు ఏది చేస్తున్నా కూడా మీ మాటని ఒబే చేసే సిచ్యువేషన్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. చక్కగా ఒబే చేసేస్తారు. ఫస్ట్ యాంటీగా ఉందాము అని మాట్లాడుకున్న తర్వాత మాత్రం మీ మీ మాటల్లో పడిన తర్వాత, మిమ్మల్ని చూసిన తర్వాత ప్రతిదీ ఓకే ఓకే నువ్వేం చెప్తే అదే నేను వింటాను అన్నట్లు ఒకలాంటి అట్రాక్షన్ అనేది మీ దగ్గర స్టార్ట్ అవుతుంది, అది ఉంటుంది. సో మీ మాటకి అందరూ ఒబే చేసే ఛాన్స్ అయితే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ అలాంటి చేంజెస్ వస్తాయి మీ లైఫ్లో అనేది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ప్రతి విషయంలో కూడా మీరు కోరుకున్నట్లే, మీరు అనుకున్నట్లే, మీరు ఏదైతే ఇక్కడ ఒక కపుల్ హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నట్లు ఉంటుంది చూడండి. మీరు అనుకున్నట్లే ప్రతిదీ సక్సెస్ని పొందడం కానీ, ప్రతి విషయాల్లో ముందుకు వెళ్ళిపోవడం కానీ, ప్రతిదీ మీరు కోరుకున్నట్లే డెసిషన్స్ తీసుకోవడంలో కానీ, మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు అనుకూలంగా మారటం కానీ, మీ లైఫ్లో ఎలా ఉంటుందంటే ఒక సూపర్ చేంజ్ అనమాట. అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళు కూడా వాళ్ళు బయట పెట్టుకోలేరు. ఎందుకంటే మీ చుట్టూ పాజిటివ్ అట్మాస్ఫియర్ ఎక్కువ ఉంటుంది, నెగిటివ్ పీపుల్ తక్కువ ఉంటారు. ఉంటారు, ఉండరని చెప్పట్లేదు ఇక్కడ, యూనివర్స్ ముందే చెప్పింది స్ట్రెంగ్త్ ఉంటారు. కానీ వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎందుకంటే మీరు అంత స్ట్రాంగ్ ఎనర్జీస్తో అంత కేపబుల్గా మీరు ముందుకెళ్తుంటే వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరట. మీరు మీ మైండ్లో ఏదైతే అనుకుంటున్నారో దాన్ని ప్రతి దాన్ని కూడా ఏం చెప్తుందంటే యూనివర్స్ అప్లై చేసుకుంటూ వెళ్ళిపోతారు. అదే మీ ఎంజాయ్మెంట్కి ఒక మెయిన్ కాజ్ అని చెప్తుంది. అంటే మీరు మనసులో మనం ఏమో కోరుకుంటాం, ఎప్పుడైనా మన మనల గురించి మనం చెడు కోరుకుంటామా? మన మనసులో ఇలా జరుగుతుందేమో, అలా అయిపోతుందేమో, ఇలా అలాంటివి కోరుకోం కదా. ఎప్పుడు మనం ఏమనుకుంటాం, మన మనసులో మంచి కోరుకుంటాం. నాకు ఇలా జరగాలి, నాకు అలా జరగాలి, నాకు ఇంకా ఇంత హ్యాపీనెస్ కావాలి, లేకపోతే నాకు ఇంత మంచి లైఫ్ స్టైల్ కావాలి, ఇట్లా మనం ఏదైతే కోరుకుంటామో అవన్నీ కూడా చకచకా జరిగిపోతూ వెళ్ళిపోతుంటాయి. ఎందుకంటే మీ మైండ్ మీరు చెప్పేదాన్ని ప్రతి దాన్ని కూడా మీరు యూనివర్స్ కనెక్ట్ చేసుకున్న ప్రతిదీ మీ లైఫ్లోకి వస్తుంది. అది చక్కగా మీరు అప్లై చేసుకుంటూ వెళ్ళిపోతారు. దాంతో మీ మైండ్ అంతా కూడా ఒక హ్యాపీ మూమెంట్తో, ఎంజాయబుల్ మూమెంట్తో నిండిపోతుంది. ఎప్పుడు మనం అనుకున్నవన్నీ సక్సెస్ఫుల్గా మంచి అంతా జరుగుతుంటే మనం ఖచ్చితంగా హ్యాపీగానే ఉంటాం కదండి. అదే చెప్తుంది యూనివర్స్. అలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరుగుతాయి. మీరు అనుకున్నట్లు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారని. అండ్ ఇంకా ఏం చెప్తుందంటే ప్రతి విషయాన్ని కూడా ఏది అనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క డెడికేషను, మీ యొక్క హానెస్టీ, మీ యొక్క డిసిప్లిన్ అనేది దానివల్లనే మీ సక్సెస్ అనేది ఉంది అని చెప్తుంది. అంటే మీరు ప్రతిదాన్ని ఊరికూరికే తీసుకోరంట, ఊరికూరికే ఆలోచించరంట. ప్రతి విషయం ఏది చేస్తున్నా కూడా అది హానెస్టీగా చేస్తారు, ఏది చేస్తున్నా డిసిప్లైన్డ్గా చేసుకుంటారు. ఏది చేస్తున్నా ఇది నేను చేయడం కరెక్టా రాంగా అనేది మీకు ముందే బ్రెయిన్లో క్లారిటీ ఉంటుందంట. మంచి పని అయితేనే చేసుకెళ్తారు, అది కూడా నిజాయితీగా చేసుకెళ్తారు. అది ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళినా, ఒక కెరియర్లోకి వెళ్ళినా, ఒక బిజినెస్ని స్టార్ట్ చేసినా, ఒక జాబ్లోకి వెళ్ళినా, ఒక ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి మీరు వెళ్ళినా, ఏది వెళ్ళినా కూడా హానెస్టీగా ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ ఎవరినైనా మోసం చేసేసి డబ్బులు సంపాదించేయాలి, ఎక్కడైనా ఏదైనా చేసేయాలి, ఇట్లాంటివి లేకుండా అదే మీ కీ సక్సెస్. ప్రతి విషయంలోనూ హానెస్టీగా ఉంటారు, డిసిప్లిన్గా ఉంటారు, అదే మీ కీ సక్సెస్ అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు కోరుకున్న మీ మనసులో ఉన్న సక్సెస్ఫుల్ లైఫ్ని అయితే మీరు చూడగలుగుతారు. అట్లాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి.
మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి సక్సెస్ఫుల్ లైఫ్ వస్తుందంట. మీ మైండ్లో ఏదైతే ఫిక్స్ అయిపోయారో, నాకు ఇలాంటి లైఫ్ స్టైల్ కావాలి, నాకు ఇలాంటి రిలేషన్షిప్స్ కావాలి, నాకు ఇలాంటి జాబ్ కావాలి, ఇలాంటి కెరియర్ కావాలి, ఇలాంటి హౌస్ కావాలి, ఇలాంటి కార్ కావాలి, లేకపోతే ఇలాంటి వేలో నేను ఉండాలి అని మీరు మీ మనసులో ఏదైతే కోరుకున్నారో అలాంటి సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు పొందగలుగుతారు అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.